Hi friends, welcome to Hema's diary telugu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి బ్రెడ్ గులాబ్ జామ్ చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేసుకున్నానో మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. వీడియో అయితే చూసి నచ్చితే లైక్ చేయండి. ముందుగా బ్రెడ్స్ని నాలుగు వైపులా అయితే తీసేసుకుంటున్నాను, కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకుని వాటిని మళ్ళీ 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. మిక్సీలో వేయడానికి ఈజీగా ఉండడానికి. మిక్సీలో వేయలేకపోతే చేత్తోనైనా కలిపేయొచ్చండి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుని మిక్సీలో అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మన మిక్సింగ్ బౌల్ ఉంటుంది కదా. ఇంకా ఇందులోనే నేను 2 స్పూన్స్ పాల పౌడర్ని అయితే కలుపుతున్నానండి. ఉంటే వేయొచ్చు, లేకపోతే లేదు. నేనైతే టేస్ట్ బాగుంటుందని చెప్పి వేసుకున్నాను. 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. వాటిని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చని పాలని కొంచెం కొంచెం వేసుకొని మనం గులాబ్ జామ్ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న వాటిని చిన్న చిన్న బాల్స్గా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవడమే. ఎప్పుడైనా స్వీట్స్ తినాలనుకున్నప్పుడు ఇంట్లో బ్రెడ్ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే నేను చేస్తూ ఉంటానండి. బ్రెడ్తో చాలా వెరైటీలు చేసుకోవచ్చు. గులాబ్ జామ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు, తినాలనిపించినప్పుడు ఈ విధంగా అయితే చేసుకొని తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇంకా షుగర్ సిరప్ కోసం మనం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 1 కప్పు షుగర్ని అయితే తీసుకుంటున్నాను. అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. వీటిని మనం గులాబ్ జామ్ లిక్విడ్ ఎలా వస్తుంది, కొంచెం పాకం రాగానే అది జిగురుగా ఉంటుంది కదా, ఆ జిగురు రాగానే ఆపేసుకోవడమే. అందులో యాలకుల పొడిని కూడా దంచేసి వేసుకోండి. ఈ విధంగా అయితే సిరప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ మనం పెట్టుకుందాం. డీప్ ఫ్రై కోసం ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బాల్స్ని అందులో వేసుకోవడమే. ముందుగా మనం తయారు చేసుకునేవి ఉంటాయి కదా, ఒక్కొక్కటి వేసుకుని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఆ పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ బాల్స్ అన్నిటినీ అందులో వేసేసి ఒక 2 గంటలు అయితే పక్కన పెట్టుకుంటే జ్యూసీ అయినా టేస్టీ అయినా బ్రెడ్ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఇంకా ఈ విధంగా అయితే ఆ షుగర్ సిరప్లోని మనం వేసుకోవాలి గోరువెచ్చగా ఉన్నప్పుడు.
ఈ విధంగా ఉన్నప్పుడు మనం కావాలనుకుంటే పిస్తాని ఈ విధంగా అయితే చల్లుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.